ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. నిజంగా యేసు ప్రభు ఆయన గొప్ప దేవుడు, కరుణించేటువంటి దేవుడు, దయ చూపించేటువంటి దేవుడు, మరి మన పట్ల అనేక వాగ్దానములను నెరవేర్చేటువంటి దేవుడు. మరి అటువంటి గొప్ప దేవాది దేవుని కలిగిన మనమందరం ఎంతో ధన్యులం. మరి ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుండి యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం పంతొమ్మిది వచనం చదువుకుందాం. ఆయన నీ మొర్ర విని నిశ్చయముగా నిన్ను కరుణించును, ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. మరి యేసు ప్రభు ఆయన ఎటువంటి దేవుడు అంటే నిశ్చయముగా నిన్ను కరుణించే దేవుడు, మనల్ని కరుణించే దేవుడు. మరి మనకు వస్తున్నటువంటి శ్రమలను బట్టి, సమస్యలను బట్టి, బాధలను బట్టి మరి మనము దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు ఆయన కరుణ చూపి, దయ చూపి మనకు ఉత్తరం ఇచ్చేటువంటి దేవుడు. ఈ రోజున నీవున్నటువంటి నీ పరిస్థితిని బట్టి నువ్వెంతో బాధపడుతుండొచ్చు. అయ్యో నన్ను ఎవరు కరుణిస్తారు, అయ్యో నాకు ఈ అనారోగ్యం నుంచి ఎప్పుడు విడుదల స్వస్థత కలుగుతుంది, ఎప్పుడు ఈ బాధల నుంచి నేను బయటపడతాను, ఎప్పుడు ఈ అప్పుల సమస్య నుంచి నేను విడిపించబడతాను, మరి ఎప్పుడు నా కుటుంబం మరి సంతోషంగా ఉంటుంది, నెమ్మదితో ఉంటుందని నీవెంతో బాధపడుతున్నావా? మరి నీవు చేసే నీ చేతి పనులలో, నీ ఉద్యోగ వ్యాపారంలో నీకు మరి ఎన్నో ఒడిదొడుకులు, ఎన్నో బాధలు వచ్చి మరి నీవెంతో దుఃఖపడుతుంటున్నావా? అయ్యో నాకు ఎవరు హెల్ప్ చేస్తారు, ఎవరు నాకు సహాయం చేస్తారని నువ్వు ఒకవేళ ఎంతో మరి బాధలో కృంగి ఉన్నావా? మరి మనుషులు మనవారు మనల్ని కరుణించకపోవచ్చు, దయ చూపకపోవచ్చు, ఒక్కొక్కసారి దయ చూపించవచ్చు. కానీ దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు ఆయన ఎటువంటి దేవుడు అంటే ఆయన శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించేటువంటి దేవుడు. ఆయన యొక్క ప్రేమకి మరి ఆయన ప్రేమ ఎటువంటిది అని అంటే ఆయన ప్రేమ కండిషన్ లేనటువంటిది, అనగా షరతులు లేనటువంటి ప్రేమ ఆయన ప్రేమ. నీవు ఏమి ఆయనకిచ్చినా ఇవ్వకపోయినా ఆయన నిన్ను ప్రేమించేటువంటి దేవుడు. అందుచేతనే ప్రభువైన యేసుక్రీస్తు కలువరి సిలువలో మరి నీ కొరకు ఆయన ప్రాణం ఇచ్చి ఉంటున్నాడు, ఆయన రక్తంలో చిందించి ఉంటున్నాడు. నిజంగా అటువంటి ప్రేమ చూపేవారు ఎవరు లేరు. అంత గొప్ప దేవుడు, నీ కొరకు తన ప్రాణం ఇచ్చి తిరిగి లేచిన దేవుడు, ఆయన నీకు ఏదైనా చేయగలిగే సామర్థ్యం, శక్తిమంతుడు. ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఈ రోజున నీవు మరి అప్పుల సమస్యలో కూరుకుపోయి నేను ఎలా పైకి రావాలని అనుకుంటున్నావేమో, దుఃఖంలో మునిగి ఉన్నావేమో, మరి నాకు ఎవరు సహాయం చేయగలరని అనుకుంటున్నావేమో, కానీ దేవుడు ఆయన నీకు సహాయం చేస్తాడు. కృప కలిగిన దేవుడు ఆయన.
మరి ఆయన యొక్క మాట విన్నట్లయితే దేవుడు మరి ఆయన నిన్ను అప్పిచ్చేవాడిగానే ఉంచుతాడు, కానీ అప్పు మరి చేసే వ్యక్తిగా నిన్ను ఉంచడు. ఈ రోజున నీవు ఆయనకు లోబడు, మరి ఆయన స్తుతించు, ఆయన నామమును కనపరచు, తప్పకుండా దేవుడు నీ కృప చూపిస్తాడు. మరి నీ పిల్లల భవిష్యత్తు గురించి, నీ కుటుంబంలో పోషణ గురించి, నీ యొక్క మరి ఆ మరి నీ యొక్క సమస్త విషయములలో నువ్వు ఎంతో కృంగిపోతున్నావా? మరి దేవుడు తప్పకుండా నిన్ను కరుణించేటువంటి వాడు ఆయన. మరి నిజముగా ఎవరైతే దేవునికి మొరపెడతారో వారికి సమీపంగా ఉండే దేవుడు ఆయన. దావీదు మహారాజు అంటాడు కీర్తనలో నూట ఇరవై కీర్తన ఒకటో వచనములో, నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టి తిని ఆయన నాకు ఉత్తరమిచ్చెను. దావీదు మహారాజు జీవితంలో వచ్చిన శ్రమలైతే భయంకరమైన శ్రమలు. ఆయన వారే తరిమి ఉంటున్నారు, సొంత వారే తరిమి ఉంటున్నారు. మరి ఎంతో మరి అన్ని కలిగి ఉండి కూడా ఏమీ లేనటువంటి స్థితి అన్నట్టుగా ఆయన జీవితము మరి ఎంతో భయంకరమైనటువంటి శ్రమలో అతడు మరి ఎంతో దుఃఖపడుతూ దేవుని ప్రార్థించి ఉంటున్నాడు. దేవుడు ఆయన మొరవిని ఉంటున్నాడు. మరి అందుకే కీర్తనలు ఇరవై మూడులో అతడు తన యొక్క అనుభవాన్ని, దేవుడు చేసిన మేలును గురించి అక్కడ గొప్ప విషయంలో తెలియజేశాడు. మరి నీవు నా శత్రువుల ఎదుట నాకు భోజనం సిద్ధపరిచితివి, నూనెతో నా తల ఇంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది అన్నాడు. నిజముగా దావీదు శత్రువుల ఎదుటనే అతనికి మరి భోజనమును సిద్ధపరిచినటువంటి దేవుడు, మరి ఆ శ్రమలో కూడా నెమ్మదినిచ్చినటువంటి దేవుడు, తల ఎత్తుకునేలా దేవుడు గొప్ప చేసినటువంటి దేవుడు. నిజమా ఈరోజు నీ జీవితంలో తల ఎత్తుకోలేని పరిస్థితులతోనూ తల మునకలవుతున్నావా? మరి శత్రువుల చేత నీవు ధర్మపడుతున్నావా? అయితే ఈ రోజున దావీదును లేవనెత్తిన దేవుడు ఈ రోజున నిన్ను కూడా నీ శత్రువుల ఎదుట మరి నిన్ను లేవనెత్తేటువంటి గొప్ప దేవుడు నీకున్నాడు. దిగులు పడకు, భయపడకు. అలాగే మరి నీ పిల్లలు నీ మాట వినడం లేదా? వారి గురించి కూడా నువ్వు దేవునికి మొరపెట్టు. తప్పకుండా దేవుడు నీ పిల్లలకు మంచి భవిష్యత్తును అనుగ్రహించేటువంటి వాడైంటున్నాడు. అలాగే మరి నీ కుటుంబాన్ని పోషించుకోలేని పరిస్థితిలో ఉంటున్నావా? దేవునికి మొరపెట్టు. ఆయన తప్పకుండా నిన్ను కరుణించేటువంటి దేవుడు అంటున్నాడు. మరి నీ కుటుంబం, నీ పిల్లలు, నీ భర్త, నీ భార్య, మీరు ఆత్మీయ స్థితిలో మరి వెనుకబడిపోతున్నారా? దేవునిలో ఎదగలేకపోతున్నారా? ప్రభు కొరకు జీవించలేకపోతున్నారా? లోక ఆశలలో మునిగిపోతున్నారా? మరి ఆ మరి అపవాది మరి మిమ్మల్ని మరి ఎంతో మరి వాడు దేవునికి దూరం చేస్తున్నాడా? దేవునికి మొరపెట్టు. ఆయన తప్పకుండా నిన్ను కరుణించి నీ కుటుంబమును, నిన్ను, నీ పిల్లలను, నీ భర్తను, నీ భార్యను ఆత్మీయ స్థితిలో మరి ఆత్మీయ ఫలము ఫలించే విధంగా దేవుడు మిమ్మల్ని అభివృద్ధి పరుస్తాడు.
అపవాది ఎవరిని మృంగుదనాన్ని గర్జించి సింహంలో వాడు తిరుగుచు వెతుకుచున్నాడు. వాని యొక్క ఊరిలో వాని యొక్క వరలో పడిపోతున్నావా? అయితే దేవునికి మొరపెట్టు, ఆయన నిన్ను కృప చూపి ఆయన లేవనెత్తుతాడు, ఆయన నీ మొరని వింటాడు. నిజంగా మనకొచ్చే ఏ పరిస్థితిలోనైనా సరే ప్రభు యొక్క ఆశ్రయం కిందికి వచ్చినట్టయితే, ఆయన రెక్కల క్రిందికి వచ్చినట్టయితే, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. నిజముగా ఎంతో గొప్ప దేవుడు అంటున్నాడు. ఒక తల్లి వలె ఆదరించే దేవుడు, ఒక తండ్రి వలె నిన్ను పోషించేటువంటి దేవుడు, అంతకంటే గొప్పగా పోషించే దేవుడు. నిజంగా మనందరికీ ఆయన తల్లియు తండ్రి అంటున్నాడు. తల్లి అయిన మరచునేమో కానీ నేను నిన్ను మరువను అన్నాడు ప్రభు. నిజంగా ఎంత ఎంత ధైర్యాన్ని ఇచ్చేటువంటి మాటలు, ఎంత ఆదరణకరమైన మాటలు. ఈ రోజున నీ జీవితంలో ఎంత గొప్ప ఆదరణకర్త అయిన దేవుడు ఉంటుండగా నీవు ఆ దేవునికి లోబడి ఆయన స్తుతించే వ్యక్తిగా, ఆయన యొక్క ఆశ్రయం కిందికి వచ్చే వ్యక్తిగా, మరి ఆయన కొరకు నీవు జీవించినట్టు అయితే తప్పకుండా దేవుడు నీ యొక్క మొరను వింటాడు. నిన్ను, నీ పిల్లలు, నీ భర్తను, నీ భార్యను, నీ చేతి పనులను, మరి నీ యొక్క ఉద్యోగం, నీ వ్యాపారంలో, ప్రతి విషయంలోనూ దేవుడు నీకు మరి అనేకమైన దీవెనలతో నింపి నడిపించేటువంటి మరి గొప్ప దేవుడిగా నీ జీవితంలో ఉండి నిన్ను నడిపిస్తాడు. అటువంటి కృపతో మిమ్మల్ని దీవించి ఈ దినమంతా మీకు తోడై ఉండును గాక. ప్రార్థన. ప్రేమల మా ప్రియ తండ్రి, నీకు స్తోత్రములు. నీ ప్రియ బిడ్డలందరూ కూడా తండ్రి, మరి నన్ను ఎవరు కరుణిస్తారు, మరి నాకు ఎవరు సహాయం చేస్తారు, నా బాధలలో నుంచి ఎవరు నన్ను మరి బయటకు తీసుకొస్తారు, ఎవరు మేము మరి మరి దేవునికి మేము దూరమైపోతున్నాము, మాకు ఎవరు మరి అండ దండ ధైర్యము అని అనుకుంటున్న వారు అనేకులు ఉంటుండగా ప్రభువా, అప్పుల సమస్యలతోనూ అనారోగ్యాలతోనూ బాధపడుతూ ఉంటుండగా, పిల్లల భవిష్యత్తు గురించి బాధపడుతూ ఉంటుండగా, మరి దయ మయడమైన మా తండ్రి, కరుణామయుడమైన మా ప్రభు, కరుణించి నీ బిడ్డలను మరి తండ్రి నీవు నడిపించుమని, దీవించుమని, బలపరచుమని, ధైర్యపరచుమని, విశ్వాసమునందు తండ్రి ఇంకా అభివృద్ధి పరచుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.